జనసేన పార్టీ కోసం కొత్త బస్సును కొనుగోలు చేసినటువంటి యాక్టర్ ఆలీ, అది చూసి షాక్ అయిపోయిన సీఎం జగన్మోహన్ రెడ్డి. సీఎం జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆలీ ఇలాంటి పని చేయడం ఏంటి, నా పార్టీలో ముఖ్య నేతగా ఉన్నటువంటి వైఎస్ ఆలీ ఇప్పుడు మాత్రం తన మిత్రుడి కోసం జనసేన పార్టీ కోసం బస్సును కొనుగోలు చేయడం ఏంటో నాకైతే అర్థం అవడం లేదు అంటూ షాక్కి గురైపోయారట సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అయితే మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఆలీ గారి గురించి తెలిసిందే కదా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఆలీ గారు ప్రాణమిత్రుడు అన్నమాట. కానీ కొన్ని కారణాల వల్ల వీరిద్దరూ రాజకీయ పరంగా బద్ధ శత్రువులాగా మారిపోయారు. కానీ వ్యక్తిగతంగా సినిమాల పరంగా ఎప్పటికీ మంచి మిత్రులే అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఆలీ గారు ప్రతిపక్షపు పార్టీలో ఉన్నప్పటికీ వ్యక్తిగతంగా తన స్నేహితుడు గెలవడానికి ఎంతగానో సహాయశక్తుల ప్రయత్నాలు చేయడానికి తనకు సపోర్ట్గా ఉంటున్నారట. అందుకోసమని జనసేన పార్టీ కోసం ప్రత్యేకమైన బస్సును కూడా కొనుగోలు చేశారట ఆలీ గారు. అయితే మరి ఆలీ గారు చేసినటువంటి ఈ పనిని చూసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారిగా కంగు తిన్నారట. ఇక వెంటనే ఆయన స్పందిస్తూ ఆలీ గారు వైసీపీ నేతగా ముఖ్య నేతగా ఎంతో అద్భుతమైన పదవిలో ఉన్నారు. అయినప్పటికీ ఆయన మాత్రం ఇలా ప్రతిపక్ష నాయకుడైన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోసం ప్రచారం కోసం కొత్త బస్సును కొనుగోలు చేయడం ఏంటి, వీరిద్దరికీ వ్యక్తిగతంగా మిత్రత్వం ఉన్నప్పటికీ రాజకీయ పరంగా మనం గెలవాలని ఆశ ఆలీలో లేదా, ఎందుకు ఇలా ఆలీ గారు చేశారు అంటూ తల పట్టుకున్నారట వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఏదేమైనప్పటికీ ఎంత దూరం ఉన్నప్పటికీ మిత్రులు మాత్రం ఖచ్చితంగా కలవడం ఖాయం కదా. అది కూడా మరి వ్యక్తిగతంగా సొంత భావంతో బస్సును కొనుగోలు చేయడం చాలా సంతోషమని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు.